మార్చి ఏడో తేదీన కరీంనగర్ ఇందిరా గార్డెన్లో బీసీ కుల సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు కరీంనగర్ బీసీ సంఘాల నాయకులు. సోమవారం కరీంనగర్ are and B guest హౌస్లో బీసీ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల ఐక్య వేదిక నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల జనన చేపట్టాలని ఇక బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంగా కరీంనగర్ ఉమ్మడి బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్కు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సన్మాన కార్యక్రమానికి బీసీ కుల సంఘాలతో పాటు రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ సంఘాలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఏడవ తారీఖు రోజు మన కరీంనగర్ పట్టణంలో ఉన్న డిసిసి ఆఫీసులో ఆత్మీయ సమ్మేళనంతో పాటుగా బీసీ జనగణ కార్యక్రమాన్ని ఆ రోజు చేయడం జరుగుతుంది. అన్నగారు ఆ రోజు ఫస్ట్ సెషన్స్లో అసెంబ్లీలో కుల జనగణ దాని గురించి ప్రతిపాదించగా దాన్ని అసెంబ్లీలో ఆమోదం తెలియపరిచారు. దానికన్నా సంతోషకంగా గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ కుల జనగణన గురించి మాట్లాడిన వ్యక్తి లేరు. ఈరోజు మన బీసీ నేత అయిన ప్రభాకరన్న గారు దానిని దృష్టికి తీసుకొచ్చి అది ఆమోదం తెలిపే విధంగా చేశారు. కాబట్టి.
మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీ పొన్నం ప్రభాకర్ గారు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు బీసీ కులగణన జరగాలని ఒక బిల్లు ప్రవేశపెట్టి ఈరోజు ఆ బిల్లును ఆమోదించిన సందర్భంగా బీసీల ముద్దుబిడ్డ మన కరీంనగర్ జిల్లా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారికి బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో ఐక్యవేదికగా ఒక సమావేశాన్ని నిర్ణయించుకొని ఏడో తేదీ నాడు కరీంనగర్లోని ఇందిరా గార్డెన్లో పెద్ద ఎత్తున సభ నిర్వహించి ఆ సభలో వారికి ఘనంగా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.